నానా, మీకు మా ఇద్దరు ఎవరంటే ఇష్టం? మీకు నేనంటే ఇష్టమా, అక్కంటే ఇష్టమా?
చెప్పేసండి నాన్న, చెప్పేసండి, నేనంటేనే ఇష్టమని.
అక్కడ కామెంట్లో దేవా క్యూట్కున్నాడని కామెంట్లో వస్తుందంట.
కానీ యాక్టింగ్లో నేనే బెస్ట్ అని చెప్పుకుంటున్నారు.
చూద్దాం.
ఆవిడ మీకు అలా నాకు మీ ఇద్దరు సమానమే.
అలా కాదు నాన్న, ఎవరో ఒకళ్ళ పేరు చెప్పండి. పోనీ నా పేరు చెప్పండి.
మంచినీళ్ళు అయిపోయినాయి, కొద్ది మంచినీళ్ళు తీసుకురండి.
ఆ, మేమంటే ఇష్టమా, అమ్మంటే ఇష్టమా మీకు?
నాకు మీ అమ్మాయి ఇష్టం.
ఎందుకని?
ఎందుకంటే భార్యాభర్తల మధ్యలోకి ఎవరు రాకూడదు కాబట్టి, పిల్లలతో సహా. రేయ్, మంచినీళ్ళు తీసుకురంటారు కొద్దిగా.
అమ్మంటేనే ఇష్టం అన్నారు కదా, అమ్మనే అడగండి మంచినీళ్ళు.